సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో చిల్లకూరు మండలం బల్లవోలు గ్రామంలో శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించారు. ఎమ్మెల్యే సునీల్ కుమార్ రాకతో గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్, మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం పథకాల అమలుపై ప్రజలను ఆరా తీశారు. సునీల్ కుమార్ మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ ఆగస్టు పదిహేనవ తేదీ నుండి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకంను కూటమి ప్రారంభించినట్లు తెలిపారు. గతంలో గ్రామంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే చంద్రబాబు నాయుడు హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప మరే ప్రభుత్వం చేయలేదు అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సపోర్ట్ లేదు పట్టుకోవడానికి.
చంద్రబాబు ఓటేయమని వచ్చారు, మీరు బంగారం చేశారు, మీ అందరి దయవల్ల గెలిచా. గెలిచిన తర్వాత ఆ రోజు పెన్షన్ పెంచుతానన్నాం. వీళ్ళే చెప్పారు ఆ రోజు మీకు పాంప్లెట్ ఇచ్చి, అమ్మ మేము గెలిస్తే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామని చెప్పాం. పెంచామా లేదా? పెంచాం కదా. తర్వాత గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పాం, సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్.
పడాయి కదమ్మా అని చెప్పినట్టు మేము చేసామని చెప్పి వచ్చాను తల్లి. తర్వాత పొలం కాని ఉంటమ్మా నీకు ఇరవై వేల రూపాయలు అన్నదాసుకి అమ్మ వచ్చే నెల పడతాయి తల్లి. తర్వాత తల్లికి వందనం సంబంధించిన
ఓకే అన్నా, కొంచెం సైడ్ ఉండండి అన్నా.
అనేటువంటి కార్యక్రమంలో భాగంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఒక సంవత్సరం గెలిచిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యేలందరినీ కూడా ఆయా గ్రామాలకు వెళ్ళి అక్కడ మనం చెప్పినటువంటి సూపర్ సిక్స్ పథకాలు మనం ఏమేం చేసామో వాళ్ళకి చెప్పని చెప్పి మమ్మల్ని పంపించారు. ఆల్రెడీ నేటి నుండి ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఈరోజు బల్లోలు ఈ ఊర్లో మైనస్ మాకు దాదాపు మూడు వందల చిల్లర ఓట్ల మైనస్. కానీ ఈ ఊళ్ళో పనిచేసిన చంద్రబాబు నాయుడు గారే. రోడ్లన్నీ చంద్రబాబు నాయుడు హయాంలో నేను ఎమ్మెల్యే కూడా ఇచ్చిన రోడ్లే. అయినా ఇంకా మారు మార్పు రాలా వీళ్ళకి. ఎందుకంటే చాలా రోజులు ఏంటంటే భయానికి గురి అయిపోయినారు. ఇక్కడ ఏదో భయపించి గందరగోళం చేసి ఎలక్షన్ మాత్రం సీసీ కె కెమెరాలు పెడుతున్నాం, మీరు ఎవరు కోట్లు వేస్తారో తెలిసిపోతాయని చెప్పి భ్రమ పెట్టి మా పేదవాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమం అది. ఇక ఇవన్నీ చెల్లవు, ఇంక చెల్లుబాటు కాదు. ఈ భయపిస్తే ఇక్కడ ఎవరు భయపడేదానికి పరిస్థితి లేదు. ఈరోజు మార్పు వచ్చింది. ఇక్కడ యువతంతా కూడా ఈరోజు మా వెనకాల వస్తుంది. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ ఊరు సంబంధించిన పరిస్థితి కూడా వాళ్ళకి క్లాస్ క్షుణ్ణంగా అర్థమై ఉంటుంది. ఎందుకంటే పేదవాళ్ళని భయభ్రాంతులు చేసి వాళ్ళ పొలాల్లో మొత్తం ఇసుకని ఎత్తేసి అమ్ముకొని వాళ్ళ డబ్బులు ఇవ్వకుండా ఇంకా కూడా భయపించేటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాటి కూడా స్వస్తి పలికేటువంటి రోజు త్వరలో ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. పేదవాడు ఎవడు భయపడిన అవసరం లేదు. ఈరోజు మీరు లేకపోతే ఎవరు లీడర్ అవుతారు? ఓట్లు మీ పైకి వాళ్ళు మీ పేర్లు చెప్పి ఇక్కడ మొత్తం దండా చేస్తున్నారు. చిలికా దండా అంతా వాళ్ళు చేశారు కేవలం మీ పేర్లు చెప్పి. అంటే మిమ్మల్ని రెచ్చగొట్టి, యువకుని రెచ్చగొట్టి అక్కడ అడ్డం పెట్టేది, ఏదో మీకేదో పాపం ఏదో కొంత చేసేది, మొత్తం తొంభై పర్సెంట్ అయ్యగారులు తినేది. ఈ వ్యవహారం నడుస్తున్న వ్యవహారం ఇక్కడ. కాబట్టి తెలుసుకోండి, చదువుకున్న యువత తెలుసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికి కూడా. ఇవేమి పొలాలు ఎవరు తాతల స్థలాలు కాదు, మనకు కూడా మన తాతలు వాళ్ళకి ఇస్తుంటే మనకు కూడా ఇవ్వాలి కదా, అంతే కదా. వాళ్ళకి భూమి ఉంటే మనకు కూడా రావాలి కదా. మనకుండదు చిలిక, మన మన పేర్ల మీద ఎవరి పేరు ఉండవు, ఉన్నా మీరు ఎత్తుదానికి లే, ఇక్కడ ఎత్తేవాళ్ళు ఎత్తారు. కాబట్టి ఇలాంటివి లేకుండా అందరూ కూడా చైతన్యంగా ఉండాలని చెప్పి మా పేదవాళ్ళకి నేను తెలియజేస్తున్నా. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోమని చెప్పి అందరినీ కోరుతున్నా. ఏదైనప్పటికీ ఈరోజు ఇక్కడ ఫస్ట్ మొట్టమొదట ఇక్కడ ఎస్టీ కాలనీలో మా నాయకులు తీసుకెళ్లారు. అక్కడ ఎయిటీ పర్సెంట్ ఇళ్లల్లో ఈ తల్లికి వందనం సంబంధించినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా డబ్బులు పడ్డాయి. ఇద్దరికి ముగ్గురికి కూడా డబ్బులు పడ్డాయి. చాలా సంతోషంగా ఎస్టీ కాలనీ వాళ్ళు ఫీల్ అవుతున్నారు. అయ్యా, ఆ రోజు ఇదే మీ పార్టీ సంబంధించిన నాయకులు కార్యకర్తలు మా ఇంటికి వచ్చి ఒక అర్జీ, ఒక పాంప్లెట్ ఇచ్చారు. ఇది చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే చేస్తామని చెప్పారు. ఇప్పుడు చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పి రెండు చేతులతో నమస్కారాలు పెట్టిన విషయాన్ని కూడా నిజంగా చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటాయి ఈ కాలనీలో. ఎందుకంటే నాకు మైనస్ వచ్చినా ఈరోజు చూస్తుంటే మార్పు అనేది మొదలైందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ముసలాయన పెద్ద ఆయన ఏదో ఈయనే ఈయనే వచ్చి ఈయన పెన్షన్ అయ్యా నాలుగు వేలు పడిందయ్యా, ఇంతకుముందు మూడు వేలేనయ్యా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి పెంచాడయ్యా మాకు చంద్రబాబు నాయుడు ధైర్యంగా చెప్పాడు పెద్ద ఆయన. ఎందువల్లంటే పెద్దోళ్ళు కూడా ఒక పెద్ద ఆయన కూడా ఇదే మాట చెప్పింది. అంటే వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే రెండు రోజుల ముందు తిన్నటువంటి కూరను మనం గుర్తుపెట్టుకోం. అట్లా వాళ్ళు గుర్తు చేస్తామని గుర్తుంటుంది, గుర్తు చేయకుండా మాత్రం మర్చిపోతారు. కాబట్టి మా నాయకులకి మేము చెప్పేది ఏంటంటే వాళ్ళకి గుర్తు చేస్తా ఉండమని చెప్పి నేను తెలియజేస్తున్నా. మన గవర్నమెంట్ చేసినటువంటి పనుల్ని గుర్తు చేయమని తెలియజేస్తున్నా. అట్లాగే గ్యాస్ సంబంధించిన సిలిండర్లు కూడా మాకు వచ్చాయి. మాకు ఒక సిలిండర్ వచ్చింది, రెండు సిలిండర్లు వచ్చాయని కూడా అందరూ చెప్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరూ కూడా తల్లి మీ అందరికీ ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఉచిత బస్సు, పైసా డబ్బులు పెడబల్ల ఛార్జీ. మీరు ఆడకన్నా మీ అత్తగారింటికి అమ్మగారింటికి పోయి ప్రశాంతంగా మీ బిడ్డలు హాస్టల్లో చదువుతుంటే ఆ హాస్టల్ పోయి బిడ్డల్ని చదువు చూసి మళ్ళీ మీరు ప్రశాంతంగా ఇంటికి తిరిగి వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు ప్రయాణాన్ని చెప్పిన విధంగా చేస్తున్నాడమ్మా. అట్లాగే అన్నదాత సుఖీభవ వచ్చే నెల నుంచి మీ అందరి ఖాతాలు ఎవరైతే పొలాలు ఉన్నాయో అందరి ఖాతాలు ఇరవై వేల రూపాయలు పడేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇస్తాం. గతంలో ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ అంటే ఎవరో ఆయన మొత్తం నాసిరకమైన ఇల్లు కట్టించాడు. నేను డిఈ గారికి కూడా చెప్పా, దయచేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, పేదోళ్ళని ఇబ్బంది పెట్టే వాళ్ళని వదిలే సమస్య లేదు. చూసాం ఎస్టీలని మొత్తం పగిలిపోయినాయి, మొన్న కట్టించారంట, అవన్నీ పగిలిపోయి కారుతూ ఉన్నాయి నీళ్లు. ఇంతకన్నా అన్యాయం పరిస్థితి భయపిస్తున్నాడంట. అదేమో మాట్లాడి ఎట్ట వస్తాయి డబ్బులు నీకు, ఏ విధంగా వస్తాయని భయపిస్తున్నాడంట. ఈ కుదిరే కథ కాదు. ఎవరో కాంట్రాక్టర్ మీరు చెప్తే ఎస్పీ గారు పోయి డిఏజీ చెప్పి కేసు పెట్టిస్తా. పేదోళ్ళతో ఆడుకుంటే మాత్రం కటకటాలు పావాల్సింది ఎవరున్నా కానీ, దాంట్లో రెండో మాటలేదు. దయచేసి మర్యాదగా చేయమని చెప్పండి, చేయకపోతే మాత్రం జైలుకు పోయే విధంగా ఖచ్చితంగా అధికారులతో మాట్లాడతానని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందువల్లంటే అది అన్యాయంగా ఉంది. ఇంకా పేదోడు భయపడిపోతున్నాడు, అది నాకు అర్థం కాలే. కాంట్రాక్ట్ భయపించితే అర్థం కాలే. ఇలా మిగిలిన దాంతో బతికేవాడు ఆయన భయపేసి వీళ్ళు భయపడింది మా వాళ్ళు అర్థం కావట్లే. కాబట్టి అలాంటి పునరావృతం కాకుండా మా డీ గారికి చూసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏదైనప్పటికీ చాలా సంతోషంగా ఉంది. ప్రశాంతంగా ఈ స్లమ్స్లో తిరుగుతూ ఉంటే మా పేదవాళ్ళందరూ కూడా వచ్చి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నారు. మా అప్పుడు మర్చిపోయారేమో, గతంలో వచ్చి రోడ్డు అడిగారు నన్ను, నేను వేయించా గతంలో కూడా. మళ్ళీ నేను మీకు ఓట్లు వేయకపోయినా మళ్ళీ మా వినయ్ రెడ్డి గారు అడిగితే ఒక పదిహేను లక్షల రోడ్డు ఇచ్చా. మళ్ళీ చెప్తున్నా, మీరు అడిగితే నేను రోడ్డు ఇస్తా, వేసుకోండి బంగారంగా. కానీ ఎప్పటికన్నా మీరు మారండి. ఎందుకంటే మీకు పనిచేసే ముఖ్యమంత్రి ఉన్నాడు, పనిచేసే ఎమ్మెల్యే ఉన్నాడమ్మా. మీరు చేస్తే మీ దగ్గరకు వస్తాం. గతంలో ఎవరన్నా మీ దగ్గరకు వచ్చారు ఎమ్మెల్యేలు? చెప్పండి, మీ న్యాయం చెప్పండి. ఓట్లు వేసుకున్నారు, మనకు కనిపించారు మీకు ఎవరన్నా? మేము వస్తున్నాం, సంవత్సరం అయిపోవడం మీ దగ్గరకు వస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పుణ్యాన, మోడీ గారి పుణ్యాన, పవన్ కళ్యాణ్ గారి పుణ్యాన పనిచేసాం కాబట్టి ధైర్యంగా మీ దగ్గరకు వస్తున్నాం మేము. కాబట్టి మీరు పనిచేసే వాళ్ళకి మీరు మద్దతు పలకండి అమ్మా. పని చేయకపోతే ఏముంది, మీ పనులు ఎవరు కావు, మీ సమస్యలు ఏం పరిష్కారం కావు. కాబట్టి దయచేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడ చాలామంది వికలాంగులు కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ కూడా చెప్పాము, మా సచివాలయ సిబ్బంది కూడా చెప్పాము. అవన్నీ కూడా త్వరలో వచ్చే ఫంక్షన్లో శాంక్షన్ అవుతాయని తెలియజేస్తాం. అలాగే ఎస్సీ సంబంధించిన లోన్స్ కూడా మొన్న వచ్చాయి. ఇక్కడ అప్లై చేసేలేదు నాకు తెలియదు, యువకులు మాత్రం చాలామంది ఉన్నారు. కాబట్టి దయచేసి నేను యూత్ కూడా మళ్ళీ తెలియజేస్తున్నాను, ఆయన కొత్త కొత్త కంపెనీలు వస్తున్నాయి, మీకు జాబ్స్ వస్తాయి.